హలో హాయ్ అందరూ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఇది సండే వ్లాగ్ అండి. సండే వచ్చేసి ఇవాళ మార్నింగ్ అయితే మేము సగ్గుబియ్యం వల్ల అయితే వేసేసుకున్నాము. మా పెద్దమ్మాయికి చాలా ఇష్టం అన్నమాట. వాళ్ళు అది అడిగింది ఏం టిఫిన్ అయితే సగ్గుబియ్యం వల్ల ఏమన్నది, అందుకని వేసేసాను. ఈ ప్రాసెస్ నేను ముందు ఒక వీడియో చేశానండి, అందుకనేసి ఇంకా అవి చేసినప్పుడు నేను వీడియో అయితే తీయలేదు. ఈరోజు సండే ఈయనైతే డ్యూటీకి వెళ్ళిపోయారండి. ఎందుకంటే మొన్న టూ డేస్ లీవ్ పెట్టుకున్నారన్నమాట. అందుకని పని ఉందనేసి వాళ్ళైతే ఈయన డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. కూర అంటే ఈయన ఫ్రెండ్ చేత పంపించారండి. వాళ్ళు తెచ్చుకున్నప్పుడు మాకు కూడా కూర అయితే తెచ్చి ఇచ్చేసారన్నమాట. చికెను చికెన్ అయితే మా ఇంట్లో ఈయనైతే అస్సలు తిన తినరండి. పిల్లలు నేనేమాట. పిల్లలు కూడా ఒక ముక్క కూడా ఒక ముక్క తింటారు మ్యాక్సిమం, మిగతాదంటే నాకేమాట. నేనే రెండు మూడు రోజులు అయితే నేను నాకే నాకు రెండు రోజులు వచ్చేస్తుందండి ఇలాగ చికెన్ కర్రీ అయితే. చికెన్కి నేను ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ పెరుగు వేసేసి మ్యాగ్నేట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇంత చికెన్ నేను ఒక్కదాన్నే తినలేను కదండి, ఫ్రై ఇలా చేసుకుంటే అయితే ఇష్టంగా తినొచ్చు, అందుకని ఫ్రై చేద్దాం అనుకున్నానండి. ఫ్రై ఫ్రై కోసం నేనైతే ముక్కలకి మసాలా రాసేసి పక్కన అయితే పెట్టేసుకుంటాను ఒక అరగంట. ఈలోపు నేను బగారా రైస్ చేసుకుంటే బాగుంటుందేమో ఫ్రైలోకి, చాలా రోజులు అయింది, చాలా రోజుల తర్వాత తినాలనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే మా అమ్మ ఇంటిలో ఉన్నప్పుడు అయితే మా అమ్మ అయితే రొయ్యలు మాంసం వేసి చాలా అంటే చాలా బాగా చేసేదండి బిర్యానీ. మా అమ్మ మా ఇంట్లో అందరికంటే కూడా మా అమ్మే బాగా చేస్తుందండి బిర్యానీ. ఎవరైనా సరే మా అమ్మ చేత చేయించుకుంటారు. మా అమ్మ చేతి వంట చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. అమ్మాళ్ళ ఇంటికి వచ్చిన కాడి నేను అసలు ఎలాంటివి తినలేదు అన్నమాట. ఎందుకో తెలియదు, ఒక నెల అవుతుందండి అమ్మాళ్ళ ఇంటికి నుంచి వచ్చి. నాకు ఇవాళ ఎందుకో తినాలనిపిస్తుంది, అందుకే ఈ చికెన్లోకి బగారా రైస్ చేద్దామనేసి నేను అది కూడా పక్కన అయితే చేసుకుంటున్నాను. ఈలోపు ఇది మ్యాగ్నేట్ అయితే అయిపోయిందండి. ఆయిల్ వేసేసి ఇందులో నాకు ఇలాచీ ఫ్లేవర్ చాలా బాగా నచ్చుతుందండి, చికెన్లో కానివ్వండి బగారా ఎందులో అయినా సరే. అందుకని నాలుగు ఇలాచీలు కుమ్మి వేసుకున్నానండి. ఇలాచీలు ఇలాచీ పలంగా వేస్తే దాని ఫ్లేవర్ అంత తెలియదండి. అవి కొంచెం కొంచెం క్రష్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇలాచీని దాల్చిన చెక్కని బిర్యానీ ఆకు వేసుకుని కొంచెం జీడిపప్పు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగించుకోవాలండి. ఇందులో ఒక్క అంటే ఒక్క ఉల్లిపాయ కట్ చేశానండి. నేనైతే ఎక్కువ నాకు ఆనియన్ ఇష్టం ఉంటే గ్రేవీ గ్రేవీగా నాకు నచ్చదండి, నాకు ఫ్రై లాగా ఇష్టం అన్నమాట. అందుకంటే ఒక్క అంటే ఒక ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగించుకోవాలండి. ఇందులో ఆల్రెడీ నేను ఇందులో ఉప్పు కారం అలాంటివి ఏమి వేయట్లేదండి, ఎందుకంటే నేను చికెన్లో ముందుగానే అన్నీ వేసేసుకుని రాసేసుకున్నాను కదా. ఇందులో వేస్తే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను అనమాట. మిగతా అయితే ఇందులో ఇంక నేనైతే ఇంకేమి వేయనండి. ఉల్లిపాయ కొంచెం మగ్గాక ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసుకుని చికెన్ అయితే వేసుకుని అది కూడా ఒక నీళ్ళు చుక్క వేయకుండా చికెన్ అయితే ఉడికించుకుంటానండి. చికెన్లోంచి కూడా చాలా వాటర్ బయటకు వస్తుంది కదా, చికెన్ సిమ్లో పెట్టుకుని ఉడకబెట్టుకుంటే ఫ్రై నూనెలోనే నూనెలో ఫ్రై చేసిన చికెన్ అయితేనే నాకు బాగా ఇష్టం అండి. ఎక్కువ నీళ్ళు వేసి ఉడకబెట్టిన చికెన్ నాకు అంత టేస్టీగా అనిపించదు అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కో ఇష్టం ఉంటుంది కదండి, నాకైతే ఇలా నచ్చుతుంది అన్నమాట. నేను తినే ఫుడ్ కాబట్టి నాకు నచ్చినట్టుగా నేను చేసుకున్నాను అనమాట. ఇంకా ఇంటికి ఎవరైనా వచ్చినా మళ్ళీ అయితే వాళ్ళకి నచ్చినట్టు చేయాలి కదండి. వాళ్ళైతే ఈయనకి కూడా గ్రేవీగా ఉండాలంటారు, అందరూ ఒకలాగా ఇష్టపడరు కదా. అందుకైతే నేను ఒకదాన్నే తినేదాన్ని కాబట్టి పిల్లలు కొంచెం తింటారు అనమాట. అందుకని నాకు నచ్చినట్టుగా చేసుకున్నాను. అయితే ఫ్రై అయిపోయినాయండి. చికెన్ అయితే వేసేసాను. చికెన్ వేసి నీళ్ళు ఊరేదాకా ఫస్ట్ పది నిమిషాలు హైలో పెట్టుకోవాలండి. తర్వాత స్లోలో పెట్టి ఒక అరగంట అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదైనా చాలా టైం పడుతుందండి. ఈ లోపు బగారా రైస్ రెడీ అయిపోద్ది, కానీ ఇది మట్టికి అవ్వదన్నమాట. చికెన్ అయితే ఉడకాలి కదండి నాన్ వెజ్, అందుకనేసి ఇది స్లోలో పెట్టేసి పక్కన పెట్టేస్తాను అనమాట. కొంచెం మగ్గి అది కొంచెం ఆయిల్లో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉంచేసి తర్వాత స్లోలో పెట్టేసి అలాగా ఉడకపెట్టుకోవాలండి. అప్పుడే ముక్క బాగా ఉడుకుతుందన్నమాట. నీళ్ళు లేకుండా ఉడకబెడుతుంది ఉడకదని అనుకోకండి, ఇది బాగా ఫ్రై అవుతే చాలా బాగుంటుందండి. అగో చూసారా, ఇప్పుడైతే నేను స్లోలో పెట్టేసి చికెన్ అయితే పక్కన పెట్టేస్తాను. ఈ లోపు బగారా రైస్కి రెడీ చేసుకోవాలన్నమాట. చికెన్ అయితే ఇలాగే నాకు నచ్చుతుందండి. పెళ్ళిళ్ళకి కూడా కూడా చేస్తారు చూసారా, కొన్ని పెళ్ళిళ్ళ కాడ అయితే ఇలాంటి ఫ్రై పెడతారు, నచ్చుతుంది నాకు బాగా అలాగమాట. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఏదో ఫంక్షన్ తగులుతూ ఉంటుంది అత్తమాట, ఎక్కడికైనా వెళ్ళి ఎక్కువ నాన్ వెజ్ కూరలు అయితే ఉంటాయి. ఇక్కడైతే భోజనాలు మేము Mumbai lo కదండి ఉండేది, ఇక్కడైతే భోజనాలు ఎవరైనా చెప్పినా సరే ఏమి ఉంటుంది, వె వెజిటేబుల్ బిర్యానీ ఉంటుందండి, పూరి ఉంటుంది. పూరీలోకి పన్నీరు బఠానీ కూర, లేకపోతే మిక్స్ వె మిక్స్డ్ వెజిటేబుల్ కూర, శనగల కూర ఇలాంటివి ఉంటాయండి. కాబూలీ శనగ అనేసి. మనకులాగా అయితే అసలు వెజిటేబుల్స్ కూర కూడా సరిగ్గా వండరండి. నేనైతే పక్కన బగారా రైస్ కోసం ఆయిల్ వేసుకుని జీడిపప్పు అయితే వేసేసుకున్నాను. ఇలాచి దంచి వేసుకుంటానని చెప్పాను కదండి, ఇలాచి దంచి వేసేసుకుని ఇందులో కూడా జీడిపప్పు, ఉల్లిపాయ, కొన్ని మసాలా సరుకులు, అంటే పిల్లలు తినేది కదండి, అందుకే మసాలా తక్కువ వేసాను అనమాట. నాకైతే నేను ఎక్కువ వేసుకుంటాను కానీ వాళ్ళ కోసం నేను మసాలా సరుకులు తక్కువ తక్కువ వేసుకుని ఇవి కూడా లైట్గా పచ్చివాసన పోయేదాకా ఉంచేసి వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇందులో పుదీనా పుదీనా కరివేపాకు పుదీనా కొత్తిమీర అయితే నేను ఒక అరకట్ట దాకా రెండు కలిపేసి ఇదైతే ఇందులో ఇప్పుడే వేసేసుకోవాలండి. అప్పుడే ఫ్లేవర్ అయితే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు వేసేసుకుని లైట్గా తిప్పేసి వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి.
అమ్మల ఇంటికాడ అయితే అమ్మ చాలా అంటే చాలా బాగా చేస్తుందండి బిర్యానీ. నాకు అమ్మ చేసిన బిర్యానీ అయితే నచ్చుతుంది అన్నమాట. అమ్మ ఎలా చేసినా సరే చాలా బాగుంటుంది. నా నా చేతి వంట అయితే తినొచ్చు, నాకు నచ్చినట్టు నేను చేసుకుంటున్నాను అనమాట. కానీ అమ్మ చేతి వంట వేరు కదండి. అమ్మ చేతి వంట చాలా అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా సరే అంతే కదా. అమ్మ చేతి వంట ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారండి, అందరికీ ఇష్టమే కదా. వాటర్ అయితే వేసుకుని ఒక పక్కన ఈ లోపు బాస్మతి రైస్ కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇవి ఉడకగా నీళ్ళు ఎసురు కాగాక బాస్మతి రైస్ అయితే వేసేసుకుంటాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి ఇందులోని. ఇందులో మరి రైస్ కొంచెం ఫ్లేవర్ రావాలి కదండి, అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎవరెస్ట్ బిర్యానీ మసాలా అండి ఇది, ఎవరెస్ట్ షాహీ బిర్యానీ బిర్యానీ మసాలా పది రూపాయలు ఉండే ప్యాకెట్, పది రూపాయల ప్యాకెట్ ఒక కేజీ బియ్యానికి అయితే వస్తుంది. నేనైతే అర కేజీ బియ్యానికి చేస్తున్నాను మటుకి, అందుకే సగం అయితే వేసాను, మొత్తం అయితే వేయలేదు అన్నమాట. సగం అయితే వేసేసానండి, అయిపోయింది. ఇది కొంచెం ఎసరు కాగాక బాస్మతి రైస్ అయితే వేసేసుకుని ఇది కూడా అయితే మూత పెట్టేసుకున్నాను. ఈ పక్కన ఇదే అయిపోతుంది చికెను, ఒక పక్కన ఇది రైస్ కూడా తయారైతే అయిపోతుంది అన్నమాట. రైస్ అయితే చూసారా ఎలా పొడి పొడిలాడితే ఎలా వచ్చిందో రైస్. బాస్మతి బియ్యం వేసే వండామండి. ఇది వన్ ట్వంటీ రూపీస్ అండి కే కేజీ బాస్మతి రైస్ అయితే. ఇక్కడ ఆన్లైన్లో హండ్రెడ్ రూపీస్ కూడా దొరుకుతుంది, కానీ రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. అయితే రెండు రెడీ అయితే అయిపోయినాయండి. నేనైతే పెట్టేసుకుని పిల్లలకు కూడా పెట్టిచ్చేసానండి. ఫస్ట్ నేనే తినేసాను అనమాట. నాకు ఎందుకంటే బిర్యానీ వేడిగా తినడం అయితే చాలా ఇష్టం అన్నమాట, అందుకని.